శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. ఈ దినం దేవుని సన్నిధి మీకు తోడుగా ఉండాలని, సంతోషముతో కూడినటువంటి జీవనం మీకు కలగాలని కోరుకుంటూ దైవ ధ్యానం ప్రారంభిస్తూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి ఆదికాండము మొదటి అధ్యాయము 31వ వచనం చదువుతున్నాను, చూడండి. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు ఈ భూమి మీద నీ జీవితములోనూ అనేక కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఆయన జరిగించిన కార్యాలు నీ దృష్టికి కొన్ని అర్ధరహితంగా, వ్యర్థమైనవిగా కనబడతాయి. అందుకే చాలామంది దేవుని క్రియలను విమర్శిస్తారు, దేవుని కార్యాలను బట్టి సనుగుతారు. భక్తుడైన ఆసాపు 77వ కీర్తనలో 12వ చరణంలో ఈ మాట అంటాడు: నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును అన్నాడు. ఎందుకు అంటే దేవుని క్రియలు మన మానవ జ్ఞానానికి అంతు చిక్కనివి. మనం చూడగానే దేవుని కార్యము, దేవుని ఉద్దేశం మనకు అర్థమైపోదు. పరిశీలనగా తెలుసుకోవడానికి మనలో ఉన్న జ్ఞానం సరిపోదు అంటాడు ప్రసంగి గ్రంథకర్త. అందుకే ఆసాపు భక్తునిలాగా మనము దేవుని కార్యాలన్నిటినీ ధ్యానం చేయవలసిన అవసరం ఉంది. దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు అంటాడు ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం. దేని కాలములో ఏది జరగాలో అన్నిటినీ చక్కగా ఆయన నియమించాడు. ఆయన నియమము చాలా కరెక్ట్గా ఉంది. ఆయన చేసినది యావత్తు మంచిదని లేఖనం సెలవిస్తూ ఉంది. లేఖనముతో నీవు ఏకీభవించాలి. చాలాసార్లు మన జీవితంలో దేవుడు జరిగించే కార్యాలు మనం సమ్మతించలేకపోతాం. ఇలా కాదు, ఇలా జరిగితే బాగుండు అని.
ప్రియనేస్తమా, దేవుడు జరిగించిన ప్రతి కార్యము మంచిది, యావత్తూ మంచిది. ఈ సత్యాన్ని గ్రహించున్నట్లుగా దేవుడి ఈ లేఖన భాగము ద్వారా మన కన్నులు తెరుచునుగాక. ప్రియమిత్రులారా, దేవా, మీరు నా జీవితములోనూ ఈ భూలోకములోనూ జరిగించినవన్నీ న్యాయమైనవని ఒప్పుకుంటూ నీకు వందనాలు చెల్లిస్తున్నానని దేవునితో సమ్మతిందాం. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా? దేవునితో సమ్మతింపకుండా దేవునితో నడవడం ఎలా సాధ్యమవుతుంది? దేవునితో నడవాలని ఆశపడుతున్న నీవు దేవుని కార్యాలను నీవు సమ్మతించాలి. నీకు అర్థము కాని అనేక విషయాలు నీ జీవితంలో జరుగుతున్నాయి. అయినా అవన్నీ దేవుని ఉద్దేశ ప్రకారముగాను దేవుని చిత్త ప్రకారముగాను అవన్నీ మంచిగాను మంచివిగాను ఉన్నాయని నీవు గ్రహించాలి. అవన్నీ వ్యర్థమైనవి కాదు సుమా. అవన్నీ నీ మంచి కొరకు, లోకక్షేమము కొరకు మాత్రమే దేవుడు జరిగిస్తున్నాడు. దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి మేలుకై జరుగుచున్నవి అనే సత్యాన్ని గ్రహించి సమస్తమును జరిగించిన దేవునికి సంపూర్ణముగా లోబడి సంతోషంగా ఆయన మార్గములో నడిచిపోదాం. దేవునిని స్తుతిస్తూ స్తుతివీరులమవుదాం. దేవుడు అటువంటి కృప ఈ దినము మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.